రాష్ట్ర ముఖ్యమంత్రి, మొదటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి KCR గారికి ఫస్ట్ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఆయన లేని తెలంగాణ లేదండి. ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఏమనుకున్నా సరే, అంటే మేము లేమా, మేము చేయలేదా అంటే అందరూ చేశారు. ఎంతమంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతమంది వీర మరణాలు పొందారు. అయినా కూడా ఆయన ఎందుకు చచ్చిపోలేదని కూడా క్వశ్చన్ చాలా మంది వేస్తుంటారు. ఎవరు చనిపోవాలి, ఎవరు పోవాలి అంటే అది మనం చేసుకున్నటువంటి రాత అంతే. ఆయన లేని తెలంగాణ మాత్రం రాలేదు. సో అలాంటి ఒక గొప్ప వ్యక్తి రేపు పుట్టినరోజు సందర్భ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆయన KCR గారికి నేను ఒకటే విషయం చెప్పుకుంటున్నాను, సార్ మీరు చేయబట్టికే తెలంగాణ వచ్చింది. మీరు ముందుండి నా మీరు ఏమన్నారంటే ఒకటే మాట, మీరైనా ముందుండండి, నేనైనా మీ వెనుకుంటా, నేనైనా ముందుంటా, మీరైనా నా ముందుండండి. మనం తెలంగాణ సాధించుకోవాలి, మన తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకోవాలి, మన ఇల్లుని మనం దక్కించుకోవాలనే విషయం మీద మీరు రావడం జరిగింది, నిరాహార దీక్ష తీయడం జరిగింది. సో అలాంటి మీరు ఆ ఎప్పటికీ చల్లగా ఉండాలి తెలంగాణ ఉన్నంత కాలం, అంటే మీరు ఆ, మంచి ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్. ఆ ఇంకొకటి ఏంటి అంటే
ఓకే సార్, అట్లాగే తొమ్మిది సంవత్సరాలు ఆయన కుటుంబానికి తప్ప తెలంగాణ కుటుంబాలకు ఏమీ చేయలేదని విమర్శలు వస్తున్నాయి.
అన్న నేను జన్మ జన్మదిన శుభాకాంక్షలు మాత్రం తెలపాలనుకుంటున్నాను తప్ప కానీ వాదించడం మాత్రం వాదించకూడదు అనుకుంటున్నాను.
వాటి గురించి మీరేమంటారు?
Please thank you. ఆయనకి నేను విషయం చెప్పాలి.
Okay, thank you.